ఖమ్మం జిల్లా చింతకాని మండలం బీజేపీ అధ్యక్షుడిగా కొండా గోపిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ తెలిపారు. గత కొంతకాలంగా బడుగు బలహీన వర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం గోపి కృషి చేశారని పేర్కొన్నారు. అధ్యక్ష బాధ్యతలతో మరింతగా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తారని గోపి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు ఉన్నారు.
పేరు కొండా గోపి, మాది నాగలంచ గ్రామం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. నేను గత నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో చాలా చురుగ్గా పనిచేస్తున్నాను. పార్టీలో గతంలో చింతకాని మండల యువమోర్చా అధ్యక్షునిగా పనిచేశాను. పార్టీలో చురుగ్గా ఉండబట్టి జిల్లా నాయకత్వం నన్ను గుర్తించి మండల మండల నాయకుల సపోర్ట్తో ఇలా జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారు నాకు మండల అధ్యక్ష పదవి ఇచ్చారు. వారికి నా తరపున, మా మండల బీజేపీ కార్యకర్తల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే చింతకాని మండలంలో ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా అన్ని విధాలుగా అందుబాటులో ఉండి మా పార్టీ తరపున ప్రజల గొంతుకే వినిపిస్తామని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఆ, మా మండల వాళ్ళు, అన్ని గ్రామాల వారి సపోర్ట్తో ఈరోజు కొత్త నూతన మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. కొండ గోపి ప్రతి ఈ గో- కార్యక్రమాల్లో పాల్గొంటుండని చెప్పి మండలంలో చురుకైన పాత్ర పోషిస్తున్న పార్టీ గుర్తించి ఈరోజు ఆయనకి మండల అధ్యక్షుడి పదవి ఇవ్వడం జరిగింది. వాయిస్ రికార్డ్ ఈరోజు జరగటం జరిగింది. వారికి ధన్యవాదాలు. ప్రత్యేకంగా ప్రతి కార్యక్రమాన్ని ముందుండి నడిపించాలని, అందరినీ కలుపుకొని, సీనియర్లు, పార్టీ సీనియర్లను కూడా అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ.